కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలో గుర్తు తెలియని దుండగులు ట్రాన్స్ఫార్మర్ ను ధ్వంసం చేసి అందులోని విలువైన రాగి తీగను దోచుకెళ్లిన ఘటనలు అలాగే ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని వెల్లుంట్లపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల శివారులో చోటు చేసుకుంది ఎస్ఐ బొజ్జా మహేష్ తెలిపిన వివరాల ప్రకారం గ్రామ శివారులో బట్టి సాహాగౌడ్ వ్యవసాయ పొలం వద్ద ఇరవై ఐదు కేజీ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ను గుర్తు తెరిని దుండగులు మంగళవారం రాత్రి ధ్వంసం చేసి అందులోని విలువైన రాగి తీగను దొంగిలించినట్లు అటుగా వెళ్లిన రైతు ట్రాన్స్ఫార్మర్ చోరీకి గురైనట్లుగా గుర్తించి విద్యుత్ అధికారులకు సమాచారం అందించారు సంఘటనా స్థలంలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ను జూనియర్ లైన్ మెన్ రవి చూసి పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ మహేష్ తెలిపారు రైతులు అప్రమత్తంగా ఉండాలి అని పోలీసు శాఖ విద్యుత్ శాఖ సహాయ సహకారాలు తీసుకుని పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది అని ఎస్ఐ తెలిపారు రాత్రి వేళల్లో గస్తీ తిరగటానికి గ్రామ ప్రజలు గ్రామ రక్షక దళాలుగా ఏర్పడి గస్తీ తిరగాలని సిఐ రవీంద్ర నాయక్ అన్నారు ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గత కొన్ని రోజులుగా ట్రాన్స్ఫార్మర్ల చోరీలు జరుగుతున్నాయని అందుకు పోలీస్ శాఖ తరపున స్పెషల్ టీములు ఏర్పాటు చేస్తామని చెప్పారు రైతులు ఎవరైనా పొలాల బాట వెళ్ళేటప్పుడు ట్రాన్స్ఫార్మర్లను గమనిస్తూ ఉండాలని సూచించారు పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాలని రైతులకు తెలిపారు అందరికీ నమస్కారం గత కొన్ని నెలల నుండి మనము చూస్తే ఎల్లారెడ్డి సర్కిల్ పరిధిలో ఈ ట్రాన్స్ఫార్మ్ ఆఫెన్సెస్ అనేది చాలా ఎక్కువగా జరిగినాయి దీనివల్ల రైతులు బాగా నష్టపోతున్నారు ఇప్పుడు పుట్టాలు వేసుకునే సమయం నాట్లు వేసుకునే సమయం కాబట్టి ఈ ట్రాన్స్ఫార్మ్ ఆఫెన్స్లు జరిగితే చాలా అనేది జరుగుతుంది వాళ్ళకి ఈ దొంగల్ని పట్టుకోవడానికి గాను గౌరవ ఎస్పీ గారి ఆదేశానుసారము కొన్ని స్పెషల్ టీములు కూడా మనకు రంగంలోకి దిగి వాళ్ళు కూడా పెట్రోలింగ్ చేస్తున్నారు అదేవిధంగా కాల్ డేటా అనాలిసిస్ కానివ్వండి ఇంకా వేరే వేరే ఇతర ఇతర మాధ్యమాల ద్వారా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం అనేది ముమ్మరంగా జరుగుతుంది అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతోని కూడా కోఆర్డినేషన్ చేసుకొని వారి యొక్క సహాయ సహకారాలతోని పెట్రోలింగ్ చేయడం అనేది కూడా మొదలైంది కాకపోతే నేను సర్కిల్ ప్రజలకు కోరేది ఏంటంటే వ్యవసాయదారులకు మీ యొక్క వ్యవసాయ పనులకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ట్రాన్స్ఫారం అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండండి మీరు కూడా లోకల్గా మీకు ఏదైనా అనుమానం వస్తే కానీ లేకపోతే ఆ ట్రాన్స్ఫారంని కాపాడుకునే బాధ్యత మీ మీద కూడా ఉంది కాబట్టి మీరు ఆర్థికంగా నష్టపోకుండా ఉండడానికి మీ వంతుగా కొంచెం పోలీసుకి సహాయ సహకారాలు అనిస్తే ఖచ్చితంగా మనం ఈ దొంగల్ని పట్టుకొని ఇక ముందు మీ మీకు ఆర్థికంగా నష్టం కలగకుండా ని అరికట్టడానికి గ్రామస్తుల గ్రామస్తులు మరియు యువకులు వారు ఒక గుంపుగా ఏర్పడి వారు కూడా దళాలను ఏర్పాటు చేసి ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో తిరగాలని కోరుకుంటున్నాను దీనివల్ల మనం దొంగతనం ఈజీగా అరికట్టచ్చు అని మీకు మనవి చేస్తున్నాం చూసుకునే బాధ్యత పోలీసు వాళ్ళు నిర్వహిస్తారు